పేదలు, వికలాంగులు, చిరు వ్యాపారస్తులపై దాడులు చేస్తూ బ్రతుకుతెరువు కోసం నిర్మించుకున్న చిన్న తరహా షాపులను తొలగించడం మాజీ ఎమ్మెల్యే నన్నపనేని నరేందర్పై మండిపడ్డారు. ఎమ్మెల్సీ బసవరాజ్ సారయ్య పోచమ్మ గుడికి అడ్డగా ఉన్నారని షాపులను తొలగించడానికి అధికారులను ఆదేశించారని మాజీ ఎమ్మెల్యే అన్నారు. వరంగల్ తూర్పు నియోజకవర్గంలోని పోచమ్మ మైదానం సమీపంలో చిరు వ్యాపారస్తుల షాపులను కూల్చివేయడంతో పాటు టెలిఫోన్ ఎక్స్చేంజ్ వద్ద గల వికలాంగునికి 45 సంవత్సరాల క్రితం అప్పటి ప్రభుత్వం బతుకుతెరువు కోసం కల్పించిన ఒక చిన్న షాపును సైతం కూల్చివేయడం హేయనీయమైన చర్య అని అన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన కాదు, ప్రజలకు శత్రువుగా ఈరోజు వ్యవహారం చేస్తున్నది. ఈరోజు వరంగల్ పోచమ్మ మైదానంలో బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ పక్కన ఉన్నటువంటి సందులో పెద్దలు 45 సంవత్సరాల నుంచి ఇక్కడ వికలాంగుల కోట కింద ఆ రోజు టెలిఫోన్ తీసుకొని ఆనాడు తన యవ్వనంలో ఉన్నటువంటి జీవితాన్ని మొదలుపెట్టి నేటి వరకు కూడా దాన్నే జీవితంగా భావించుకొని అదే వృత్తిగా భావించుకొని తను చేసేటువంటి వాళ్ళందరినీ ఒక గణాంక లెక్కలతోటి ఈరోజు వాళ్ళను ఒకే వేదిక మీదకి తీసుకొచ్చి వారికి కావాల్సినటువంటి సౌకర్యాలన్నీ ఏర్పాటు చేసి వారిని ఒక మంచి జీవనోపాధి ఉండాలని చెప్పి, జీవన విధానంలో ఒక మంచి పద్ధతి ఉండాలని చెప్పి, నిజంగా కూడా మీరు చరిత్రహీనులుగా మిగులుతారు. ఈ ప్రాంతం మిమ్మల్ని గౌరవించి ప్రజా ప్రతినిధులుగా ఎన్నుకున్నది. మీరు చేసే హేయనీయమైన పరిస్థితికి ఖచ్చితంగా మీకు దీనికి బదలా తీర్చుకుంటారని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. స్ట్రీట్ వెండర్ పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఉంటది, వారికి అండగా ఉంటదని కూడా ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.